ఈరోజే మనకి సెప్టెంబర్ 21 అమావాస్య అండి. ఈ యొక్క అమావాస్య అనేది ఆదివారంతో పాటు కలిసి వచ్చింది, పైగా సూర్యగ్రహణంతో కూడా కలిసి వచ్చింది. కాబట్టి చాలా అంటే చాలా పవర్ఫుల్. కాబట్టి రాత్రి 12 లోపు ఉప్పుతో కనుక రహస్యంగా ఇలా చేస్తే మీ కష్టాలు, దరిద్రాలు, మీ యొక్క శత్రు సమస్యలు అన్నీ కూడా పోయి ఇక మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మనం నార్మల్గా చేసుకునే పరిహారాల కంటే కూడా అమావాస్య రోజు చేసుకునే పరిహారాలకు అతేంద్రియమైన శక్తులు ఉంటాయి అని చెప్పి మన పండితులు చెప్తూ ఉంటారు. ముఖ్యంగా అమావాస్య రోజు చేసుకునే పరిహారానికి 10 రెట్ల ఫలితం అనేది స్పీడ్గా వస్తుంది అని కూడా మన యొక్క పండితులు అనేవారు చెప్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క అమావాస్య ఆదివారంతో కలిసి రావడం చాలా విశేషం. అంతేకాకుండా ఈ అమావాస్యను పితృ అమావాస్య, మహాలయ అమావాస్య అని చెప్పి అంటూ ఉంటారు. కాబట్టి కొన్ని వందల సంవత్సరాల తరువాత వస్తున్న ఈ అమావాస్య రోజు ఉప్పుతో రహస్యంగా ఇలా చేసుకుంటే చాలండి, మీ కష్టాలు బాధలు అన్నీ కూడా చాలా తేలికగా ఈజీగా వెళ్ళిపోతాయి. ముఖ్యంగా ఈ యొక్క సెప్టెంబర్ నెలలోనే మనకి 2 గ్రహణాలు అనేవి వచ్చాయి. మొన్న చంద్రగ్రహణం వస్తే ఇప్పుడు సూర్యగ్రహణం వచ్చింది. ఈ యొక్క సూర్యగ్రహణం ఎఫెక్ట్ అనేది మన భారతదేశం వైపు అంతగా లేనప్పటికీ కూడాను ఈ యొక్క గ్రహణం యొక్క కీడు అనేది కాస్తంత ఉంటుంది. కాబట్టి కొన్ని నియమాలు ఆచరించాలి అని చెప్పి మన పండితులు పురోహితులు అయితే చెప్తున్నారు. ఆ నియమాలు ఎలా ఆచరించాలి, ఈ అమావాస్య రోజు రాత్రి 12 లోపు ఉప్పుతో రహస్యంగా ఏం చేసుకోవాలి, ఇవన్నీ కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట అండి. చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యలన్నీ కూడా తీరి ఈ రోజున మేము జీవితంలో ఆనందంగా ముందడుగు వేస్తున్నాము. అలాగే మీకు కూడా జరగాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.
మనకి ఈ యొక్క సూర్యగ్రహణం అంటే ముఖ్యంగా మన చంద్రగ్రహణం రోజు పట్టు విడుపు స్నానాలు అనేవి చేసుకున్నాం, ఇంట్లో గరిక వేసుకున్నాం, దర్భ వేసుకున్నాం. ముఖ్యంగా ఆ యొక్క చంద్రగ్రహణం వెళ్ళిన తర్వాత దేవుని పటాలన్నీ కూడా శుభ్రపరచుకొని, ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకొని మొత్తం మనం నీట్గా చేసుకున్నాం. పసుపు నీళ్ళు ఇవన్నీ కూడా చల్లుకున్నాం. కానీ ఈ యొక్క సూర్యగ్రహణానికి ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి మన పండితులు చెప్తున్నారు. అంటే పట్టు విడుపు స్నానాలు, ఇల్లు శుభ్రపరచుకోవడము, దేవుని పటాలు తుడుచుకోవడము, ఇలా ఏమీ కూడా చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి మన పండితులు చెప్తున్నారు. కాకపోతే ఇది కొంచెం కీడుతో రావడం, అమావాస్య రోజు రావడం, ఆదివారంతో కలిసి రావడం వల్ల ఈ చిన్న చిన్న నియమాలు పాటించుకొని ఈ పరిహారాలు చేసుకుంటే మనకున్న దరిద్ర బాధలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ముఖ్యంగా ఈరోజు అమావాస్య రోజు మీరు ఆ యొక్క స్నానం చేసే నీటిలో అంటే ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోండి. ఇల్లు తుడుచుకునే నీటిలో కాస్తంత రాళ్ళ ఉప్పు వేసుకొని ఇల్లు తుడుచుకోండి. అంతేకాకుండా మీరు స్నానం చేసే నీటిలో కాస్త వేపాకులు వేసుకొని స్నానం చేయండి. వేపాకు మనకి లక్ష్మీదేవి స్వరూపం. అంతేకాకుండా వేపాకులో ఎన్నో రకాలైన ఔషధ గుణాలు అనేవి ఉన్నాయి. మనకి గ్రహణం తాలూకా నుంచి వచ్చే కీడు ఇదంతా కూడా తొలగించడానికి వేపాకు అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. స్నానం చేసే నీటిలో వేపాకులు వేసుకొని స్నానం చేయడంతో పాటుగా వేప మండలు తెచ్చుకొని ఇంటి ప్రధాన ద్వారం దగ్గర తోరణంలాగా కట్టుకోండి. ఈ యొక్క వేప తోరణం కట్టుకోవడం వల్ల గ్రహణం తాలూకా ఎఫెక్ట్ అనేది మనకి పడకుండా ఉంటుంది. లేదా 2 వేప మండలు తీసుకొని గుమ్మానికి అటువైపు ఇటువైపు ఖచ్చితంగా పెట్టుకునే ప్రయత్నం అయితే ఈరోజు తప్పకుండా చేయండి. ఇక ముఖ్యంగా ఈరోజు మహాలయ అమావాస్య అనేది వస్తుంది. ఈ యొక్క మహాలయ అమావాస్య రోజు మనం ప్రత్యేకించి పితృదేవతలకు తర్పణాన్ని వదులుకోవాలన్నమాట. అంటే మీ యొక్క ఊరిలో ఉన్న పూజారుల దగ్గరికి వెళ్ళి మీ యొక్క 3 తరాల పెద్దలు చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ యొక్క మీ యొక్క 3 తరాల వారికి ఖచ్చితంగా తర్పణాన్ని వదులుకోవాలి. ఈ యొక్క తర్పణాన్ని వదలడం వల్ల పితృశాపాలు అనేవి తొలగిపోతాయి. చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు, మేము కష్టాలు పడుతున్నాం, మేము బాధలు పడుతున్నాం, మేము సమస్యలు పడుతున్నాము, మా యొక్క వంశం అనేది అభివృద్ధి జరగడం లేదు, మా ఇంట్లో పుత్ర సంతానం అనేది కలగడం లేదు, ఏ పని చేసుకున్నా కూడా కష్టాలే మాకు ఎదురవుతూ ఉన్నాయి, భార్యాభర్తల మధ్య తరచుగా సమస్యలు అనేవి వస్తూ ఉన్నాయి, మాకు మనశ్శాంతి అనేది కరువైపోయింది అని చెప్పి చాలామంది కూడా బాధపడుతూ ఉంటారు. అసలు సమస్య ఎక్కడ స్టార్ట్ అవుతుందో వీళ్ళకి అర్థం కాదనమాట. కాక దానికి అసలు పరిష్కారం ఏంటో కూడా తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కాకపోతే మీకు పితృశాపాలు అనేవి ఉండవచ్చండి. ఎందుకంటే ఏ ఇంటి మీద అయితే శాపాలు అనేవి ఉంటాయో ఆ ఇంట్లో మనశ్శాంతి ఉండదు. భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతాయి. పిల్లలు పెద్దలు చెప్పిన మాట వినకుండా ఉంటారనమాట. కాబట్టి ఈ యొక్క పితృ అమావాస్య రోజు మీ యొక్క ఊరిలో ఉన్న పూజారి దగ్గరికి వెళ్ళి తర్పణం ఎలా వదలాలి అని చెప్పి తెలుసుకుని తర్పణం అయితే వదలండి. ఇక అంతేకాకుండా ఈ అమావాస్య రోజు ఇప్పుడు నేను చెప్పే పరిహారాన్ని రాత్రి 12 గంటల లోపు చేసుకోండి. మీకు అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. చాలామంది నరుల ఏడుపు, నరఘోష, దిష్టి దోషాలు అనేవి మీ మీద ఉంటాయి. ఆ యొక్క ఘోష, ఏడుపులు మిమ్మల్ని పట్టి ఆవహించిన నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు, చెడు, పక్కింటి వారి ఏడుపులు ఇవన్నీ కూడా తొలగించుకోవడం కోసం ఈ అమావాస్య రోజు మీరు చేయవలసిందల్లా కూడా ఏంటి అంటే కనుక 4-5 ఎండుమిరపకాయలు తీసుకోండి. ఈ ఎండుమిరపకాయలలో మన మీద ఉండే నెగిటివ్ శక్తిని పూర్తిగా తుడిచిపెట్టే శక్తి ఉంటుందన్నమాట. కాబట్టి మనకి దిష్టి తీయడానికి ఎండుమిరపకాయలు వాడుతూ ఉంటారు. తరువాత కాసిన్ని వెంట్రుకలు తీసుకోండి. తరువాత ఒక పచ్చటి నిమ్మకాయని తీసుకోండి. ఇది నేను ఇప్పుడు చెప్పే మొదటి పరిహారం అన్నమాట. ఒకవేళ ఈ పరిహారం చాలా సింపుల్గా ఉంటుంది, ఎందుకంటే వెంట్రుకలు మనకి ఎప్పుడు ఇంట్లో ఉంటూనే ఉంటాయి, ఎండుమిరపకాయలు కూడా ఉంటాయి. అంతేకాకుండా నిమ్మకాయ ఒక 3 రూపాయలు పెడితే మనకు నిమ్మకాయ వస్తుంది. ఈ మూడింటిని కూడా మీరు ఎడమ చేత్తో పట్టుకోండి. ఎడమ చేత్తో పట్టుకొని రాత్రి 12 గంటల లోపు చేసుకోవచ్చండి. సాయంత్రం 6 గంటలు దాటిన తర్వాత నుంచి రాత్రి 12 గంటల లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈ మూడింటిని కూడా మీరు చేత్తో పట్టుకోండి. వీటితో పాటు కాస్త రాళ్ల ఉప్పును కూడా వేసుకోండి. మనకి వీటిలో వాడిన ప్రతీదీ కూడా మన ఇంటి మీద లేదా మన ఒంటి మీద ఆవహించి ఉన్న నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు, దిష్టి దోషాలు, మన మీద పడి ఏడ్చే వాళ్ళ యొక్క ఏడుపులు, మనకి అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి కదా, దానికి గల కారణాలు వీటన్నింటినీ కూడా తీసివేయడానికి ఈ పరిహారం అనేది ఈ అమావాస్య రోజు మీకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. వాటిని తీసుకొని తలపై భాగంలో ఎడమ చేతి వైపు 3 సార్లు, కుడి చేతి వైపు 3 సార్లు తిప్పి వేసుకొని దూరంగా మీరు తొక్కని ప్రదేశంలో పడవేయండి, లేదా కాలువలో పడవేసేసి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఇంట్లోకి వచ్చేసేయండి. ఇక ఇప్పుడు నేను చెప్పేది రెండవ పరిహారం. ఈ యొక్క రెండవ పరిహారం ఏంటి అంటే కనుక ఒక గ్లాస్ గిన్నెలో కానీ లేదా మీరు ఏదన్నా కానీ చెక్క గిన్నె ఉంటుంది కదా, ప్లాస్టిక్ కానీ చెక్క కానీ, ఆ చెక్క గిన్నెలో కానీ రాళ్ల ఉప్పును తీసుకోండి. తరువాత ఆ రాళ్ల ఉప్పులో 4-5 బొగ్గు ముక్కలను వేయండి. ఈ విధంగా బొగ్గు ముక్కలు వేసిన తర్వాత 2 ఇనుప శీలలు వేయండి. ఈ యొక్క ఇనుప శీలలు 2 వేసిన తర్వాత కొంచెం కుంకుమని వేయాలన్నమాట. ఈ యొక్క ఇందులో వాడిన ప్రతీది కూడా ఇక్కడ రాళ్ల ఉప్పు కానీ, నల్ల బొగ్గు కానీ, ఇనుము కానీ, ఈ యొక్క కుంకుమ కానీ ఇవన్నీ కూడా ఏం చేస్తాయంటే మన ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తిని అంతా కూడా తీసివేయడానికి ఉపయోగపడతాయి. దీన్ని మీరు సాయంత్రం 6 గంటలు దాటిన తర్వాత మీ ఇంట్లో గది గదిలో ఉన్న నాలుగు మూలలకు వెళ్ళి చూపించి రాత్రిపూట మీరు ఇంటి గడపకి బయట పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత రేపు సోమవారం రోజు వాటిని తీసుకొని వెళ్ళి ఎక్కడా కూడా ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో కానీ లేదా పారే నీటిలో కానీ పడవేసేసి ఇంట్లోకి వచ్చేటప్పుడు కాళ్ళు చేతులు మొహం కడుక్కొని రండి. దీనివల్ల మీ ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి, చెడు, పీడ, కర్మదోషాలు, నకారాత్మక శక్తులు, నరుల యొక్క ఏడుపు, ఇంట్లో గొడవలు జరగడానికి గల కారణానికి అవసరమైన ఆ యొక్క దిష్టి ఏదైతే ఉంటుందో అది మొత్తం కూడా పూర్తిగా వెళ్ళిపోతుందండి. అందులో మనం ఇనప ముక్కలు కూడా వేశాము. ఈ యొక్క ఇనుప ముక్కలు నెగిటివ్ని చాలా తేలికగా లాగేసుకుంటాయి. కుంకుమ కూడా మన దిష్టిని చాలా తేలికగా తీసేస్తుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోవాలి ఈ అమావాస్య రోజు. దీనివల్ల మీ యొక్క శత్రు సమస్యలు పోతాయి, దరిద్రాలు పోతాయి, కష్టాలు పోతాయి, మీ మీద పడి ఏడ్చే ఏడుపుల ఘోష పోతుంది. ఖచ్చితంగా చేసుకోండి. ఇక ఈ యొక్క పితృ అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ కూడా తర్పణాలు వదలాలి. ఇక అంతేకాకుండా ఈరోజు ఓం శనేశ్వరాయ అనే మంత్రాన్ని 9 సార్లు పఠించండి. మీరు పూజ చేసుకునేటప్పుడు కాకికి ఒక ముద్ద అన్నం పెట్టండి. కాకికి ఒక ముద్ద అన్నం పెట్టడం వల్ల మనల్ని పట్టి పీడిస్తున్న ఏలినాటి శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు ఇవన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోతాయి. అంతేకాకుండా కాకి రూపంలో మన పెద్దలు వచ్చి ఆ ముద్దను తినేసి వెళ్తారనమాట. దీనివల్ల మన ఇంటికి మంచి జరుగుతుంది. పితృదేవతల యొక్క ఆశీర్వాదాలు అనేవి మన ఇంటి మీద పడతాయి. ఎప్పుడూ కూడా పితృశాపం అనేది మన ఇంటి మీద ఉండకూడదండి. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు తెలుసో తెలియకో మన పెద్దలు మీరు అలా నాశనం అవుతారు, ఇలా నాశనం అయిపోతారు, బిడ్డ బిడ్డ తరాలు ఏడుస్తారని చెప్పి మనల్ని శపిస్తూ ఉంటారు. వాళ్ళు కోపంతో మనం ఏదో బాధ పెడితేనే అంటారు, లేకపోతే అనరు. అటువంటి ఆ యొక్క శాపం అనేది గడప దాటి వెళ్ళదంట. దానివల్ల మనకి కర్మలు చుట్టుకుంటాయి. కాబట్టి ఎప్పుడు మీకు బ్రతుకున్న వారు ఇలా అంటే కనుక వారిని దయచేసి వెళ్ళి క్షమాపణ అడగండి. పెద్దలు చనిపోయిన వారు ఉంటే వాళ్ళకి మాత్రం తర్పణం వదలటం అనేది ఈరోజు ప్రత్యేకించి చేసుకోవాలి. గర్భిణీ స్త్రీలు ఈ యొక్క సూర్యగ్రహణం అనేది మనకి రాత్రి సమయంలో వస్తుంది కాబట్టి రాత్రి సమయంలో మీరు బయటికి రావద్దు. ఇక బూడిద గుమ్మడికాయతోటి కూడా ఇంటికి రాత్రి 12 లోపు దిష్టి తీసివేసేసి ఆ బూడిద గుమ్మడికాయ కింద ఇసిరి కొట్టండి, అది పగిలి ముక్కలైపోవాలి. దీనివల్ల మీ మీద ఉండే నరఘోష అనేది పూర్తిగా తొలగిపోతుంది. ఇక ఈరోజు సాయంత్రం 6:30 లోపు లక్ష్మీదేవికి అమావాస్య అంటే చాలా ఇష్టమండి. ఈ అమావాస్య రోజు ఎవరైతే సంధ్యాదీపం పెట్టుకుంటారో ఆ ఇంట లక్ష్మీదేవి సిరుల సంపదని కురిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అమ్మవారికి దీపాన్ని పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి ఈ అమావాస్య మనకి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. మనకి పితృ అమావాస్య తర్పణాలు వదులుకోవడానికి, ఇంకా ఆదివారంతో పాటు కలిసి వచ్చిన అమావాస్య కాబట్టి మన యొక్క దిష్టి దోషాలు వీటన్నింటినీ కూడా తొలగించుకోవడానికి చాలా చాలా అద్భుతంగా మనకి ఉపయోగపడుతుంది.
ఈ పరిహారాలు చేసుకోవడం వల్ల మనకి శత్రువులు ఉంటారు కదా, మనం నాశనం అయిపోవాలి, మనం అడుగంటిపోవాలి, మనకి డబ్బు రాకూడదు అని చెప్పి మన మీద పడి ఏడ్చే వాళ్ళు ఉంటారు కదా, వారి యొక్క ఏడుపులన్నీ కూడా పోయి ఆ శత్రువుల మనసుల్లో మన మీద ఈర్ష్య అసూయ అనేది తగ్గి మనకి స్నేహితులుగా మారే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారాలలో రెండింటిలో ఒకటైనా కానీ చేసుకోండి. ఇక తెల్లవారే మనకి సోమవారంతో కలిసి రావడం అనేది చాలా విశేషం అన్నమాట. కాబట్టి ఈ యొక్క సోమవారం రోజు ఏం చేస్తారు అంటే కనుక తెల్లవారే చక్కగా తలస్నానం చేసేసి శివాలయానికి వెళ్ళిపోండి. శివాలయానికి వెళ్ళి మీకు కుదిరితే మీ చేత్తో స్వామివారికి అంటే శివలింగానికి పాలతో అభిషేకం చేయండి. ఒకవేళ కుదరకపోతే కనీసం శివలింగాన్ని దర్శించుకొని మీకున్న సమస్యలన్నీ చెప్పుకొని ఆ సమస్యలన్నీ తీరిపోవాలి అని చెప్పి పరమేశ్వరుని కోరుకొని వచ్చేసేయండి. ఇక మీకు గ్రహణం తాలూకా ఎఫెక్ట్ ఏదన్నా ఉన్నా కానీ అదంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. అంతేకాకుండా మీకు పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. కాబట్టి ప్రత్యేకించి రాత్రి 12 లోపు నేను చెప్పిన పరిహారాలు అనేవి చేసుకోండి. ఈరోజు ఉదయం అయితే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క పితృతర్పణాలు అనేవి వదలడం మాత్రం మర్చిపోవద్దు. రాత్రి రెండింటిలో ఏదో ఒక పరిహారం చేసుకొని బూడిద గుమ్మడికాయతోటి ఇంటికి దిష్టి తీసివేసుకుంటే మీ జీవితం అనేది చక్కగా నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలతో సంతోషాలతో ఆనందంగా ఉంటారు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? మరి మీ మంచి కోసం ఇదంతా కూడా నేను చెప్పాను, తప్పకుండా పాటించండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దాని ద్వారా మరికొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. దానివల్ల మీకు కూడా కొంచెం పుణ్యం అనేది వస్తుంది. ఎందుకంటే కొంతమంది బాధలు అనేవి తీరతాయి కాబట్టి అందులో భాగం మీకు ఉంటుంది కాబట్టి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.